అలాంటి మీ నాన్న తప్పు చేశాడు అని అందరూ అంటుంటే విక్రమ్ అలాంటి వాడు కాదు అని గొంతు చించుకుని చెప్పాలనిపించింది. కానీ నా దగ్గర సాక్ష్యం లేదురా. ఈరోజు నువ్వున్నావు. ఆడొద్దని నీకు చెప్పానంటే ఆయన ఆశయాన్ని మళ్ళీ చంపేయడమే. ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఇంతవరకు వచ్చావంటే మీ నాన్న సంకల్పం చాలా గొప్పది. వెళ్ళు, నీ కోపాన్ని వేగంలో పెట్టు, బాధని పిడికిల్లో పెట్టు, నమ్మకం ఆట మీద పెట్టు. నువ్వు కొట్టే ప్రతి పంచుకి మీ నాన్న ఆశయం మళ్ళీ ఊపిరి పోసుకో.